ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవతం. నిన్నటి రోజున మనం హరిశ్చంద్రోపాఖ్యానం విన్నాం. మాంధాత వంశంలో త్రిశంకుని కథ కూడా విన్నాం. ఒక్కసారి సంక్షిప్తంగా చెప్పుకుందాం. ఈ త్రిశంకుడు ఒక బ్రాహ్మణ స్త్రీకి వివాహం జరుగుతూ ఉంటే ఆమెను ఎత్తుకుపోయి వశిష్ఠ మహర్షి శాపానికి గురి అవుతాడు. చండాలుడే పుడతాడు. కానీ విశ్వామిత్రుని యొక్క తేజోబలంతో సజీవంగా స్వర్గానికి వెళ్తాడు. ఇతడు అర్హుడు కాదని అక్కడ దేవతలు అతనిని కిందకి తలకిందులుగా తోసేస్తారు. విశ్వామిత్రుడు అతడు నేల మీద పడకుండా ఆకాశంలో ఆపేస్తాడు. ఇటు భూమికి అటు స్వర్గానికి కాకుండా మధ్యలో ఉండిపోవడం వల్ల సత్యవ్రత మహారాజుకు త్రిశంకుడు అనే పేరు వచ్చింది. బొందితో స్వర్గానికి అన్న అత్యాశతో ఇద్దరు మహామునుల పంతానికి ఇరుకున పడ్డాడు పాపం త్రిశంకుడు. ఈ త్రిశంకుని కుమారుడే హరిశ్చంద్రుడు. తనకు సంతానం కలిగితే యజ్ఞంలో తన పుత్రునే పశువుగా బలి ఇస్తానని వరుణునికి ప్రమాణం చేస్తాడు. రోహితాసుడు జన్మిస్తాడు. పుత్రవాత్సల్యంతో వరుణునికి ఇచ్చిన మాటను వాయిదా వేస్తూ ఉంటాడు హరిశ్చంద్రుడు. ఈ విషయం విన్న రోహితాసుడు ప్రాణరక్షణకై అరణ్యాలకు వెళ్ళి ఇంద్రుని ఆదేశానుసారం 5 సంవత్సరములు భూప్రదక్షిణ చేస్తాడు. ఆడిన మాట నెరవేర్చని కారణంగా వరుణదేవుని సంకల్పంతో ఉదర రోగగ్రస్తుడై బాధపడుతున్న తండ్రి విషయం వింటాడు రోహితాసుడు. అజీగత్తుని మధ్యమపుత్రుడైన సునస్సేపుని కొని తీసుకొని వస్తాడు. తండ్రి హరిశ్చంద్రునితో సునస్సేపుని వరుణునకు బలి ఇచ్చి మాట తీర్చుకోమని అడుగుతాడు. హరిశ్చంద్రుడు విశ్వామిత్రుని ఆశ్రయించి వరుణదేవుని స్తుతించి యజ్ఞము చేసి కొని తేబడిన సునస్సేపుని బలి ఇచ్చి తానాడిన మాటను నిలబెట్టుకుంటాడు. వరుణుడు తృప్తి చెందుతాడు. ఇంద్రుడు స్వర్ణరథము బహూకరిస్తాడు. విశ్వామిత్రుడు హరిశ్చంద్రునకు అతని భార్యకు జ్ఞానోపదేశం చేస్తాడు. జ్ఞానోదయంతో సత్యవాక్య పరిపాలనతో హరిశ్చంద్రుడు రాజ్యపాలన చేస్తాడు. సత్యం విషయంలో ఈనాటికి మనం హరిశ్చంద్రుల వారినే చెప్పుకుంటాం. అతనికి కలిగిన జ్ఞానోదయంతో అతని సత్యవాక్య పరిపాలనకు.
ఈ కథ వల్ల మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, పెద్దలను మోసగించువారికి, అసత్యములు పలుకువానికి ఆరోగ్యము అంతరిస్తుంది. ఆడిన మాట తప్పినందుకు హరిశ్చంద్రుడు రోగగ్రస్తుడయ్యాడు. తాను ఇచ్చు బలి కొరకు వరుణుని నిరీక్షణలో ఉంచినందుకు తాను తన పుత్రుడగు రోహితాసుని కొరకు నిరీక్షణలో చాలా కాలం ఉన్నాడు. ఆడిన మాటను నిలుపుకొనుటకై సర్వము త్యజించిన నాడు హరిశ్చంద్రుడు సమస్తము పొందినవాడై అక్షయ పదవిని పొందాడు. ఇక ముందుకు వెళ్దాం. శ్రీమద్భాగవతం నవమ స్కంధం 8వ అధ్యాయం. సాగర వంశ వర్ణన. శ్రీ శుకమహర్షి సాగర వంశాన్ని వర్ణిస్తున్నాడు. రోహితుడికి కోహిరితుడు, ఇతనికి హరితుడు, ఇతనికి చంప అనేవారు జన్మించారు. ఈ చంప అనే రాజు తన పేరున చంపాపురాన్ని నిర్మించాడు. ఈ చంపకి సుదేవుడు, ఇతనికి విజయుడు, ఇతనికి భరూకుడు, ఇతనికి ఉరుకుడు, ఇతనికి బహుకుడు కలిగారు. ఈ బహుకుడి వద్ద నుంచి శత్రువులు రాజ్యాన్ని లాక్కున్నారు. అందువలన ఈ రాజు తన భార్యలతో పాటు అడవికి వెళ్ళిపోయాడు. అతను వృద్ధాప్యంలో చనిపోగా అతని ఒక భార్య సహగమనం చేయబోయింది. కానీ ఆమె గర్భవతి అని తెలుసుకుని ఔర్వ ఋషి ఆమెను సహగమనం చేయకుండా ఆపాడు. మిగతా రాణులు సవతి గర్భవతి అని గ్రహించి ఆమెకు అన్నంలో విషం కలిపి పెట్టారు. అందువల్ల ఆమెకు మగ శిశువు విషసహితంగా జన్మించాడు. ఆ కారణంగా అతనికి సగరుడు అనే పేరు వచ్చింది. పెద్దయ్యాక ఈ సగరుడు చక్రవర్తి అయ్యాడు. ఈయన పుత్రులు సాగరాన్ని ఏర్పరిచారు. ఈ చక్రవర్తి తన గురువు ఆజ్ఞతో తాళజంఘుడు, యవనుడు, శకుడు, హైహతుడు మరియు బర్బరులను వధించాడు. ఎంతోమంది కాళ్ళు చేతులు విరిచేసి వారి ఆకారాన్ని పాడు చేశాడు. ఎంతోమందికి శిరోమండనం గావించి గడ్డాలు మీసాలు మాత్రం ఉండనిచ్చాడు. ఋషి చెప్పగా అశ్వమేధ యజ్ఞాలతో సంపూర్ణ వేద స్వరూపుడైన శ్రీహరిని ఆరాధించాడు. యజ్ఞం చేసే సమయంలో ఈయన వదిలిన గుర్రాన్ని ఇంద్రుడు దొంగిలించుకుని తీసుకుని పోయాడు.
తండ్రి ఆజ్ఞానుసారం ఈయన 60,000 మంది కొడుకులు ఆ గుర్రాన్ని వెతకడానికి వెళ్ళి ఎక్కడా కనిపించకపోగా శాస్త్రాల ప్రకారం భూమిని త్రవ్వసాగారు. అలా క్రమంగా త్రవ్వగా పూర్వోత్తర దిశలో కపిలదేవుడి దగ్గర ఆ గుర్రం కట్టి ఉండడం చూసి ఆ కపిలదేవుడే దొంగ కళ్ళు మూసుకుని కూర్చున్నాడు, శస్త్రాలతో కొట్టండి అంటూ ఆయన వైపు పరిగెత్తారు. అప్పుడు ఆ కపిలముని కళ్ళు తెరిచాడు. ఎవరి చిత్తాన్ని ఇంద్రుడు అపహరించాడో, ఎవరు కపిలదేవుడికి అపరాధం చేసి జీవం లేని వారిగా అయిపోయారో అటువంటి 60,000 మంది సగర కుమారులు కపిలదేవుడి దృష్టి వారిపైన పడడంతోనే వారు భస్మం అయిపోయారు. కానీ ఇది సమంజసం కాదు. ఎందుకంటే ఎవరైతే సంసారంలో సాంఖ్యమయ అనే దృఢమైన విశ్వాసాన్ని ప్రచారం చేసి ముముక్షువులు మృత్యురూపమైన ఈ సంసార సముద్రాన్ని దాటడానికి మార్గం చూపించాడో అటువంటి కపిలదేవుడు ఎవరికి ఎవరు తనవారు పరాయివారు అనే భేదం లేదో అటువంటి శాంతమూర్తి వారిని భస్మం చేశాడా? వారు చేసిన పాపానికి తమ లోపల కలిగిన అగ్ని వల్ల బహుశా కాలి బూడిద అయిపోయి ఉంటారు ఆ సగరపుత్రులు. సగర చక్రవర్తి రెండో భార్య పేరు కేశిని. ఆమెకు అసమంజసుడు అనే పుత్రుడు జన్మించాడు. ఇతనికి అంశుమానుడు అనే కొడుకు కలిగాడు. ఇతడు పితృవాక్య పరిపాలనే లక్ష్యంగా కలవాడు. పూర్వజన్మలో ఈ అంశుమానుడు ఒక యోగి, కానీ చెడు స్నేహం వల్ల యోగభ్రష్టుడయ్యాడు. అందువల్ల ఈ జన్మలో కూడా నిందిత కర్మలు చేసేవాడు. స్వజాతీయులకే అప్రియుడయ్యాడు. ఇతను ఆడుతున్న పిల్లలను ఎత్తి సరయూ నదిలో పడేసేవాడు. ఇటువంటి చెడు లక్షణాల మూలాన తండ్రి ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాడు. అసమంజసుడు తన యోగబలంతో తను పడవేస్తే మునిగిపోయిన పిల్లలందరినీ బయటకు తీశాడు. అయోధ్యావాసులు మునిగిపోయిన తమ పిల్లలు తిరిగి జీవించడంలో చాలా విస్మయం చెందారు. సగరుడు కూడా ఇటువంటి సామర్థ్యం ఉన్నవాడినా నేను ఇంట్లోంచి తరిమేశాను అని పశ్చాత్తాపం పొందసాగాడు. తన తాతగారు చెప్పగా అంశుమానుడు యజ్ఞాశ్వాన్ని వెతకడానికి బయలుదేరాడు. అలా వెళ్ళిన పినతండ్రులు భూమిని తవ్విన చోటు చూసి తను కూడా ఆ మార్గంలోనే వెళ్ళి అక్కడ భస్మం గుట్టను చూశాడు. ఆ ప్రక్కనే యజ్ఞాశ్వం కూడా కట్టి ఉండడం, ఆ చెంతనే కపిల మహాముని ధ్యానంలో కూర్చుని ఉండడం కూడా చూశాడు. ఆయనకు శిరస్సు వంచి నమస్కరించి ఏకాగ్ర చిత్తంతో స్తుతి చేశాడు. హే పరమాత్మ, మిమ్మల్ని బ్రహ్మదేవుడు కూడా చూడలేడు. మీరు సమాధిలో ఉన్నవారి యుక్తులకు అర్థం కారు.
మరి బ్రహ్మదేవుడి శరీరము, మనస్సు, బుద్ధితో ఉత్పన్నమైన సృష్టిలో పుట్టిన మేము మిమ్మల్ని ఎలా అర్థం చేసుకోగలము? హే ప్రభో, త్రిగుణ ప్రధానంగా గల దేహధారులు మీ మాయతో మోహితులై జాగ్రత్త మరియు స్వప్నావస్థలో కేవలం కోరికలనే గమనిస్తారు. మరియు మనుషులలో అంతర్లీనమై ఉన్న అజ్ఞానం కారణంగా హృదయంలో కూర్చుని మిమ్మల్ని చూడలేరు కదా. అటువంటి జ్ఞానస్వరూపులైన మీ ధ్యానం నేను ఏ విధంగా చేయగలను? మీరు కేవలం సనకాది మునులకు మాత్రమే ధ్యానంలో కనిపిస్తారు. ఎందుకంటే వారి మాయా గుణములు, భేదాలు, మోహము స్వాభావికంగా నశించిపోయాయి. హే శాంతి స్వరూప, మీరు నామము, రూపము, మాయా, గుణము, కర్మలు మరియు చిహ్నాలతో బోధింపరాని వారు. మీరు సత్యము మరియు అసత్యములకి భిన్నమైన వారు. మీరు కేవలం జ్ఞానోపదేశం చేయడానికే ఈ శరీరం ధరించారు. హే పుణ్యపురుష, మీకు వందనం చేస్తున్నాను. మీరు ఈ లోకాన్ని మీ మాయతో ఎలా సృష్టించారు అంటే, మనుషులు కర్మలు, లోభము, ఈర్ష్య మరియు మోహములో చిత్తాన్ని ఇరికించి గృహాది విషయముల యథార్థతనే తెలుసుకుంటారు. హే సర్వభూతాంతర్యామి, మీ దర్శనంతో ఈరోజు కోరికల రూపమైన కర్మల మరియు ఇంద్రియాల వశీభూతమైన నా అన్ని బంధాలు తెగిపోయాయి. శ్రీ శుకదేవుడు చెప్తున్నాడు. కపిలదేవుడు ఈ ప్రార్థనను విని అనుగ్రహంతో అంశుమానుడితో ఇలా అన్నాడు. హే పుత్ర, నువ్వు నీ తాతది అయిన ఈ గుర్రాన్ని తీసుకుని వెళ్ళు. చూడు, ఇది నీ పినతండ్రుల భస్మం. ఇది గంగాజలంతో తడిస్తే వారు మరలా జీవిస్తారు. ఇంకా ఏ విధంగానూ వీరు బ్రతకరు. అప్పుడు అంశుమానుడు కపిలదేవుడికి ప్రదక్షిణం చేసి తల వంచి ప్రణామం చేసి కపిలదేవుడి వద్ద సెలవు తీసుకుని గుర్రంతో సహా ఇంటికి వచ్చాడు. ఆ తరువాత సగరుడు మిగిలిన యజ్ఞాన్ని పూర్తి చేశాడు. తదనంతరం ఈ లోకానికి పరలోకానికి సంబంధించిన విషయాలపై ఆసక్తి లేకుండా అవిద్యారూపాలైన బంధనాల నుండి విడిపోయి సగర చక్రవర్తి అంశుమానుడికి రాజ్యభారం అప్పగించి ఔరవ ఋషి ఉపదేశానుసారం పరమగతిని పొందాడు. ఇది శ్రీమద్భాగవతంలో నవమ స్కంధంలో 8వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని నవమ స్కంధంలోని 9వ అధ్యాయం భగీరథుని గంగా ప్రయత్నం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదాలు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.